రేపు బుధవారం రోజు మర్చిపోకుండా ఇంటి బయట దీన్ని విసిరేయండి. ఇలా విసిరేయటం వల్ల మీ దౌర్భాగ్యం అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా మీరు అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి బుధవారం పూట ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. అలా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా మనకేంటంటేనండి, మార్గశిర మాసంలో రేపు మొదటి బుధవారం, ఇది చాలా శక్తివంతమైనదనమాట. ఈ రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఎవరైతే ఈ పరిహారం చేసుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, వారి సంపాదన విపరీతంగా పెరుగుతుంది, వారి ఇంటి పరంగా వారేంటంటే కనుక పట్టిందల్లా బంగారంలాగా మారుతుందనమాట. మంచి ఫలితాన్ని చూడటానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పొచ్చు. ఇదేంటంటే కనుకనండి, ఇంటి బయట ఈ విధంగా విసిరేయటం వల్ల ఏంటంటే మన ఇంట్లో జరిగే కొన్ని అనార్థాలు ఉంటూ ఉంటాయి. కొన్ని ఏంటంటే కనుక అనుకోని అంటే సంఘటనలు జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం బయటికి రావటానికి, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. దీనికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. మన ఇంట్లో ఉండే వస్తువే, దానికి మనం పెద్దగా శ్రమించాల్సిన అవసరం కూడా లేదండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం చాలా పెద్దగా ఉంటుంది. కాబట్టి ఆచరించేసుకోండి. బుధవారం అసలు దీన్ని అంటే దేన్ని మనం పడేయాలి, ఇంటి బయట దేన్ని విసిరేయాలి, అలా విసిరేయటం వల్ల ఏం ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా చెప్పాలంటే బుధవారం అంటే గణపతికి అంకితం చేయబడే రోజు అనమాట. అందుకే మన పెద్దలు చెప్తూ ఉంటారు ఎప్పుడు కూడా మనకు శాస్త్రాలు కూడా ఇవే చెబుతున్నాయి. బుధవారం గణపతికి ఒక చిన్న దీపమైనా సరే పెట్టాలి. అలా పెట్టడం వల్ల గణపతి అనుగ్రహం కలుగుతుంది. చేసే పనుల్లో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు రావు. అలానే కాకుండా ఏంటంటే గణపతి అంటే అనుగ్రహంతో మనం ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందని చెప్పటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు బుధవారం అంటే మీ ఇష్టాన్ని బట్టి మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా గణపతి పటాన్ని తాకి వెళ్ళండి. అలా వెళితే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం మేము బయటికి వెళుతున్నాము, ఈ రోజు వెళ్ళే పని ఖచ్చితంగా మాకు జరగాలి అని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి గణపతి పటాన్ని తాకేసి ఓం గం గణపతే నమః అనుకుని ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టండి. ఖచ్చితంగా మీరు వెళ్ళే పని కావచ్చు, మీరు దేనికోసమైతే ఏదైనా కొత్త వస్తువు కొనడానికి కావచ్చు, ఏదైనా వస్తువుని కానీ వాహనాన్ని కానీ అంటే కొనడానికి వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే ముఖ్యమైన పనుల కోసం అంటే కోర్టు కేసులు కానీ, లేదంటే కానీ ఇలా ముఖ్యమైన పనుల కోసం వెళ్తూ ఉంటారు కదండి. ముఖ్యమైన అంటే డబ్బుకు సంబంధించింది ఏదైనా సరే, ఇంకా మనం వెళ్తున్నాం పర్సనల్ పరంగా, లేదంటే దూర ప్రయాణానికైనా సరే వెళ్తున్నాం, తిరిగి మంచిగా మా ఇంటికి మేము రావాలి అని కోరుకునే వాళ్ళు ఇలా వెళ్ళేటప్పుడు ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అలానే కాకుండా మనం ఏదైనా సరే పని ప్రారంభిస్తే ఆ పని ఏంటంటే మధ్యలోనే ఆగిపోతుంది, లేదంటే కనుక ఆ పనిలో ఏదో ఒక ఆటంకం కానీ అడ్డంకులు కానీ వస్తాయి. వచ్చేసి ఏంటంటే ఇంకా ఆ పని అలాగే ఉండిపోతుంది కదా. అలా కూడా జరగకుండా ఉండాలి అనుకునేవారు ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా చిన్న పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, మనం ఏంటంటేనండి గణపతికి అంటే మనము కొబ్బరి నూనెతో దీపం పెట్టుకోవాలన్నమాట. ఇలా మీరు పనులు ప్రారంభిస్తే ఆ పనులు ఏంటంటే పూర్తి కాకముందుకే మధ్యలోనే ఆగిపోతున్నాయి, దానివల్ల మాకు చాలా నష్టం జరుగుతుందని బాధపడతారు కదా కొంతమంది. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకొని చక్కగా మీరు కనీసం ఒక్క బుధవారమైనా సరే గణపతి పటం ముందు ఏంటంటే కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యండి. అది కూడా ఏంటంటే మీరు 2 ఒత్తులతో దీపం, కొబ్బరి నూనె దీపం పెట్టండి. ఖచ్చితంగా మీ పని మళ్ళీ తిరిగి ప్రారంభమవుతుంది. ఆ పనిలో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, ఎలాంటి అడ్డంకులు కానీ ఆటంకులు కానీ ఎలాంటి విఘ్నాలు కానీ లేకుండా మీ పనులు మీకు ముందుకు వెళ్ళటానికైతే అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇలా చిన్నగా మనం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా రేపు మనకు బుధవారం కదండి. బుధవారం పూట ఏంటంటే మీరు చక్కగా ఇంట్లో నుంచి ఇది బయటికి విసిరేయండి. ఇలా విసిరేయటం వల్ల ఏం జరుగుతుందంటే మనం అద్భుతాలను చూడగలుగుతామని ఒక రకంగా చెప్పొచ్చు. మన ఇంటి పరంగా మన ఇంట్లో మనకు ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎన్ని పరిహారాలు చేసినా కానీ కొన్నిసార్లు ఏంటంటే మన ఇల్లు మనకు కలిసి రాదు కదా. అంటే అన్నిసార్లు కాదు, ఎవరైనా సరే మన ఇంటికి వచ్చినప్పుడు కావచ్చు, లేదంటే కనుక మనం పడని వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు కావచ్చు, ఇరుగువారు పొరుగువారు కూడా మన ఇంటికి వస్తూ ఉంటారు. ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో మనకు తెలియదు. అలానే కాకుండా మనం ఎక్కడికెక్కడికో వెళ్ళేసి తిరిగి ఇంటికి వస్తూ ఉంటాం. వచ్చిన తర్వాత మన ఇంట్లో అనుకోకుండా గొడవ జరిగితే మనం ఏమనుకుంటామండి, అక్కడికి వెళ్ళినందుకే గొడవ జరిగింది అనేసి మనకి ఏంటంటే అనుమానం వస్తూ ఉంటుంది కదా, అంటే డౌట్ క్రియేట్ అవుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండాలి, చక్కగా మా ఇంట్లో ఎప్పుడు గొడవలు జరగకూడదండి, మా ఇల్లు బాగుండాలి అని కోరుకుంటారు కదా. అలా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. దీనికి మీరు ఏంటంటే కనుకనండి ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ కావాలి పరిహారానికి. అలానే చిటికెడు కుంకుమ, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఒక చిటికెడు ఆవాలు కావాలి. అంతే, ఈ మూడింటితోనే ఈ పరిహారం అనమాట. చక్కగా ఉంటుంది, చాలా చాలా చక్కగా ఏంటంటే కనుక మీకు అంటే ఉపయోగపడుతుంది, మీ ఇల్లు మీకు అనుకూలించేలాగా చేస్తుంది, రాత్రికి రాత్రి మీ యొక్క జీవితాన్ని కూడా మారుస్తుందని చెప్పొచ్చు. అంత చక్కగా ఉంటుందన్నమాట ఈ పరిహారం. అందుకే మీరు ఏం చేయండి అంటే ఇలా మీ ఇంట్లో ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావటం లేదు, అసలు ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియటం లేదండి, బాగా ఇబ్బంది అయితే కలుగుతుంది, ఇంటి పరంగా మాకు మనశ్శాంతి లేదు, సుఖ సంతోషాలు లేవు, ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒక బాధ, ఏదో ఒక ఇబ్బంది, మాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని మనం బాధపడిపోతూ ఉంటాం. మన బాధ మనలోనే పెట్టుకొని ఇతరులతో పంచుకోకుండా ఏంటంటే మనలోనే ఉంచేసుకొని మనం చాలా వరకు కూడా అండి అనారోగ్య సమస్యలు కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా మనం ఈ పరిహారం ద్వారా ఏంటంటే మనం మంచి మేలుని అంటే పొందవచ్చు అనమాట. ఇంటి పరంగా గొడవలు జరగవు, ధన సమస్య రాదు, అనారోగ్య సమస్యలు రావు, ఇబ్బందులు అనేవి రావు, చికాకులు చిరాకులు అలాగే మనశ్శాంతి ఇవన్నీ కూడా అండి లేకుండా చక్కగా మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలగటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇప్పుడు ఇల్లు మనకు అనుకూలించకపోతే ఏం జరుగుతుంది, ఇంట్లో విపరీతంగా గొడవలు జరుగుతాయి. ఎన్ని పరిహారాలు చేసుకున్నా కానీ గొడవలు జరుగుతూనే ఉంటాయి. అలానే కాకుండా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక మన ఇంట్లో అందరికీ అనారోగ్య సమస్యలు వస్తాయి, వృధా ఖర్చులు పెరిగిపోతాయి. వృధా ఖర్చులు అంటే కనుక లేనిపోని అంటే సమస్యలు క్రియేట్ అవుతూ ఉంటాయి. వాటికి ఏంటంటే మన డబ్బుని విపరీతంగా ఖర్చు పెట్టేసి ఉన్న డబ్బంతా కూడా మనము అంటే అయిపోయేలాగా చేస్తూ ఉంటాం కదా. అలా జరగకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది అనమాట. అలాగే ఏంటంటే ఈ పరిహారం ద్వారా మీ ఇంటిపై ఏదైనా చెడు ఉంటే అది కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారం అనేది చక్కగా మీకు ఉపయోగపడుతుంది. మీరు ఎన్ని పరిహారాలు చేసినా చేయకపోయినా మీ ఇంట్లో కనీసం అండి ఒక 15 రోజులకు ఒకసారి కావచ్చు, లేదంటే కనుక మీరు వారం వారం బుధవారం కావచ్చు, ఈ చిన్న పరిహారం చేయండి. రాత్రి పడుకునేటప్పుడు ఇలా నిమ్మకాయని పెట్టుకొని ఉదయం లేవగానే ఇంట్లో నుంచి బయటికి విసిరేయండి, సరిపోతుంది. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఉండే దౌర్భాగ్యము, దరిద్రము, ఇబ్బంది ఇవన్నీ కూడా పోవటానికైతే ఎక్కువగా అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు.
కాబట్టి ప్రయత్నించేసుకోండి. ఇది కేవలం రాత్రిపూట చేయాలి. పగటిపూట చేస్తే మనకు పెద్దగా ఫలితం ఉండదని మనకేంటంటే పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే రాత్రి మీరు పడుకునేటప్పుడు ఏం చేయండి అంటే నిమ్మకాయని తీసుకొని 4 భాగాలుగా కట్ చేయండి. అంటే పూర్తిగా కట్ చేయకూడదు. 4 భాగాలుగా కట్ చేసిన తర్వాత ఏంటంటే ఆ నిమ్మకాయలో మనము అర స్పూన్ అంతా మనం కుంకుమని పోయాలి. కుంకుమని పోసిన తర్వాత చిటికెడన్ని ఆవాలను పోయాలి. పోసిన తర్వాత ఏం చేయాలంటే కనుక వాటిని ఒక అంటే ప్రదేశంలో, అంటే ఎవరు చూడరు, ఈ ప్రదేశం అయితే బాగుంటుంది, ఈ ప్రదేశంలో పెట్టుకుంటే మాకు మంచి జరుగుతుంది, మంచి ఫలితం వస్తుంది అనుకుంటారు కదా, మీ హాల్లో కానీ మీకు ఉండే గదుల్లో కానీ ఎక్కడైనా సరే పెట్టుకోండి. నార్మల్గా మనకి ఇబ్బంది వస్తుందంటే కనుక మనకు ఉండే హాల్లోనే బెటర్ అండి. హాల్లో ఎవరికి కనిపించకుండా ఒక ప్రదేశంలో పెట్టండి. పెట్టేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక వదిలేయండి. రాత్రంతా కూడా వదిలేయాలి. అంటే వెంటనే మీరు ఇలా పెట్టి అలా తీయకూడదు. రాత్రంతా కూడా వదిలేసిన తర్వాత తెల్లారి మీరు లేస్తారు కదా, లేచిన తర్వాత ఆ నిమ్మకాయని తీసుకెళ్ళి దూరంగా అండి మీ ఇంటి నుంచి బయట విసిరేయండి. కొంచెం దూరంగా వేసేసుకోండి. అలా అని దాన్ని మీ ఇంట్లో డస్ట్బిన్లో వేసుకోవటం కానీ, మీ ఇంట్లోనే పెట్టుకోవటం కానీ, కవర్లో వేసేసి బయట పెట్టడం కానీ ఇలా చేయకూడదు. మనకు పరిహార శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక ఇలా రాత్రంతా కూడా పెట్టుకున్నప్పుడు మనకు తెలియకుండా మన ఇంట్లో ఏదైనా సరే కారాత్మక శక్తులు ఉంటాయి. అవి మన కంటికి కనిపించవు. అవి మన ఇంట్లోకి చేరినప్పుడు కూడా మనకి ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంటే ఒక రోజు బాగుంటే ఒక రోజు గొడవ జరగడం, ఒక రోజు కొంచెం మనము ఆనందంగా ఉన్నామనుకుంటామా, రెండో రోజు ఏదో ఒక రకంగా ఇంకా ఇబ్బంది అవుతూనే ఉంటుంది కదా, క్రియేట్ అవుతుంది ఇబ్బంది. అలా జరగకుండా ఉండటానికి ఆ ఇంట్లో అందరూ కూడా సుఖంగా సంతోషంగా చక్కగా ఉండటానికి, అలానే కాకుండా అనారోగ్య సమస్యలు తొలగిపోవటానికి ఉపయోగపడే పరిహారం అండి. కానీ ఇదేంటంటే మనం 15 రోజులకు ఒకసారి లేదంటే కనుక వారానికి ఒకసారి చేస్తూ ఉండాలని శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి ఆచరించండి. చాలా చిన్న పరిహారం కదా, మనం పెద్దగా ఇక్కడ ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. నిమ్మకాయలు అందరి ఇళ్ళల్లో ఉంటాయి. ఇంకా అలా తర్వాత కుంకుమ ఉంటుంది, ఆవాలు మనం వాడుకుంటాం వంటల్లో. అలా తీసేసుకున్నామా, చేసేసుకున్నామా, ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుంచి బయటపడేసామా, అయిపోయిందండి. ఇంకంతే, చాలా చిన్న పరిహారం అనమాట. ఇలా ఏంటంటే మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా ఈ పరిహారం ఇంటి ద్వారా మనం చేసుకోవచ్చు, వ్యాపార సంస్థల ద్వారా కూడా మనం చేసుకోవచ్చు. వ్యాపారం చేసే దగ్గర కూడా ఈ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలా కూడా మనం ఫలితాన్ని పొందవచ్చు. వ్యాపారం ఉన్నట్టుండి ఒకటేసారి అంటే డౌన్ అయిపోతుంది, వ్యాపారంలో పెద్దగా లాభాలు కనిపించవు, వ్యాపార పరంగా ఏంటంటే మనం చాలా లాసుల్లో పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు కూడా ఏంటంటే ఎవరికి చెప్పకుండా ఈ పరిహారం చేసేసుకోండి. రాత్రికి మీరు అంటే మీ షాపులు కానీ మీరు చేసే వ్యాపార సంస్థల దగ్గర కానీ ఇలా నిమ్మకాయని తీసుకెళ్ళండి. 4 భాగాలుగా కట్ చేసుకుని అందులో కుంకుమ నింపేసి ఆవాలను పోసేసి పెట్టేయండి. ఆ తర్వాత మీరు అంటే మళ్ళీ వెళ్ళి షాపులు తీసే దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే ఆ నిమ్మకాయని కొంచెం బయటికి విసిరేయండి. మీ ముందు విసురుకోకండి, కొంచెం పక్కకు కానీ ఎక్కడైనా సరే కొంచెం దూరంగా వేసుకోండి. వేసేసుకొని తిరిగి మీ వ్యాపారాన్ని ప్రారంభించండి. చూడండి మీకు మార్పు ఎంతలా కనిపిస్తుందో, మీరే స్వయంగా మార్పుని చూసి ఆశ్చర్యపోతారనమాట. నిమ్మకాయకు అతీత శక్తి ఉంటుంది. నిమ్మకాయ ఏంటంటే మనం దైవానికి కూడా సమర్పిస్తూ ఉంటాం. నిమ్మకాయ మాల ఏంటంటే కనుక అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాం కదా. నిమ్మకాయలు చాలా పవిత్రమైనవండి. నిమ్మకాయతో పరిహారం చేస్తే మాత్రం తప్పకుండా ఫలితం వస్తుంది. ఇందులో ఉండే ఆవాలు బ్లాక్ మ్యాజిక్ని తీసేస్తాయి, కొన్ని రకాల బాధలు తీసేస్తాయి. కుంకుమ మంగళకరమైనది, అంటే శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇంటి పరంగా బాగానే ఉంటుంది, వ్యాపార సంస్థల పరంగా బాగానే ఉంటుంది. లేదంటే కనుక మనకు వాహనాలు ఉంటాయండి. పదే పదే మనకు వాహనాలకు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వాహనాల పరంగా మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, భయపడిపోతూ ఉంటాం, ఏం జరుగుతుందో మనం వాహనంపై వెళ్ళాలంటేనే కొంతమంది చాలా ఇలా భయపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి వాహనంలో కూడా మనం రాత్రంతా కూడా పెట్టుకొని తెల్లారిన తర్వాత దాన్ని తీసి పడేయొచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకు తెలియని శక్తి అని అంటున్నాం కదా, అంటే మనకు తెలియని శక్తులు కొన్ని ఉంటూ ఉంటాయి. అవి మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి, చాలా ఇబ్బందులకు అంటే గురి చేస్తూ ఉంటాయి అనమాట. అలాంటి ద్వారా ఏంటంటే కనుక మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం కదా. వాటిని తీసేసుకోవటానికి, అలానే కాకుండా కొన్ని చెడులను మనం దూరం చేసుకోవటానికి, చెడు నుంచి మనం బయటపడటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించటం వల్ల అయితే మీకు మంచి మేలు జరుగుతుందన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి, ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. ఈ పరిహారం ఒక 2 బుధవారాలు కానీ లేదంటే 15 రోజులకు ఒకసారి బుధవారం కానీ చేసుకోవాలి. 4 బుధవారాల పాటు చేసుకుంటే మాత్రం మీ ఇంట్లో సమస్య అనేది లేకుండా పోతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు ప్రతి బుధవారం చేయాలంటే కొంతమంది గుర్తుంటే కొంతమందికి గుర్తుండదు కదా, కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చెయ్యరు కదా. కాబట్టి కనీసం 15 రోజులకు ఒకసారి చేస్తూ ఉండండి. అలా చేయటం వల్ల కూడా మీకైతే ఫలితం ఉంటుందన్నమాట. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు కదండి, మా ఇంట్లో అనుకోకుండా గొడవలు అయితే క్రియేట్ అవుతూ ఉంటాయి. అవి పిల్లల పరంగా కావచ్చు, పెద్దవారి పరంగా కావచ్చు. ఇంకా గొడవలు వచ్చినప్పుడు ఏంటంటే కనుక మాకు చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి. అందరూ కూడా ఏంటంటే కనుక డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు. అసలు ఆ గొడవలకు కారణాలు కూడా మాకు తెలియకుండా గొడవలు జరిగిపోతూ ఉంటాయండి. ఇలా జరగటానికి ఏంటో కూడా కారణం మాకు అసలు అంటే ఇంతవరకు ఇంకా తెలియలేదని బాధపడతారు కదా. కొంతమంది ఈ ఇంటి పరంగా అసలు సుఖం లేదు, సంతోషం లేదని కూడా అనుకుంటూ ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పనులు చేసి అలసిపోయి ఇంటికి పోతూ ఉంటారండి. ఇంటికి పోయిన తర్వాత ఇంట్లో సుఖం లేకపోయినా, ఇంట్లో సంతోషం లేకపోయినా మనకి ఇబ్బంది కదా. మనం అలసిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లే కదా మనకు అనుకూలిస్తుంది, ఇంటి పరంగానే కదా మనకు ఆనందం అనేది కలుగుతుంది. కానీ అలాంటి ఆనందమే మనకు లేకుండా పోతే ఇంకా మనకు అంటే జీవితంలో చాలా కష్టం కదా. కాబట్టి ఇంటి పరంగా కలిసి రావడానికి ముఖ్యంగా ఉపయోగపడే పరిహారం ఇది. చాలా చాలా చక్కగా మీకు ఉపయోగపడే పరిహారం కాబట్టి చెయ్యండి. బుధవారం చెయ్యండి, రాత్రి సమయాలలోనే చెయ్యాలి. పగటిపూట చేస్తే పెద్దగా ఫలితం అయితే ఉండదు. వ్యాపార సంస్థల్లో కూడా రాత్రి పూట చేసుకోవాలి. కానీ ఇలా చేసుకున్నాం, ఇలా చేసినందుకే మాకు ఫలితాలు వచ్చాయి, అందుకే మా జీవితాలు మారాయి అని మీరు ఏంటంటే ఇతరులతో పంచుకోకుండా మీకు మీరే రహస్యంగా చేసుకోండి. ఆ తర్వాత బయట పడేసి వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూడకండి. నిమ్మకాయ పడేసిన తర్వాత అలా చూశారనుకోండి, మీరు చేసిన పరిహారం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అలా చూడకుండా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. ఇంటి పరంగా ఏంటంటే కనుక కొంచెం ఆనందంగా అనిపిస్తుంది, కొంచెం ఏదో బరువు దిగిపోయినట్టు అనిపిస్తుంది. అలానే కాకుండా ఇల్లు మాకు అనుకూలిస్తుందన్న ఒక భావన అనేది కలుగుతుందన్నమాట. ఇది ఇలా మీరు అంటే కంటిన్యూగా చేస్తున్నట్టయితే ఇంకా మీకే మంచిదనమాట. చాలా చిన్న పరిహారం కదండి. బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి ఇంటి పరంగా పరిహారాలు చేసి ఫలితాలు రాక ఇబ్బందులు పడే కన్నా మన చేతుల ద్వారా మనం చిన్న చిన్న పరిహారాలు చేసేసుకొని చక్కగా ఫలితాన్ని పొందవచ్చు అనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఆచరించుకోండి, ఫలితం పొందండి. అలానే కాకుండా మనకు మార్గశిర మొదటి బుధవారం కాబట్టి పరమ పవిత్రమైనది కాబట్టి లక్ష్మీదేవికి అంకితం చేయబడే మార్గశిర మాసంలో ఇలాంటి పరిహారాలు చేస్తే ఇంకా మంచి మేలు మనకు చేకూరుతుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంట్లో ఉండే దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుందని కూడా ఓ రకంగా చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించేసుకోండి, ఇంకా మీకు తిరగనేది అస్సలు ఉండనే ఉండదండి.